edariloselayerlu, జనవరి ఇరవై మూడవ తారీఖు. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? కీర్తన పది ఒకటి. బాధల్లో ప్రత్యక్షంగా సహాయపడేవాడు మన దేవుడు. కానీ బాధలు మనల్ని తరుముతుంటే చూస్తూ ఉంటాడు. మన మీద పడుతున్న ఒత్తిడి తనకేమీ పట్టదన్నట్టు మనం ఆ బాధలు పడడానికి అనుమతించిన దేవుడు ఆ బాధల్లో మనతో ఉన్నాడు. శ్రమల మబ్బులు తొలగిపోయినప్పుడే ఆయన మనతో ఉన్నాడన్నట్టు గమనిస్తాము. కానీ ఆయన కష్టకాలంలోనూ మన చెంతనే ఉన్నాడన్న విషయాన్ని రూఢిగా నమ్మాలి. మన హృదయం ప్రేమిస్తున్న మన ప్రభుని మన కళ్ళు చూడలేకపోవచ్చు. అంతా చీకటి, మన కళ్ళకి గంతలు ఉన్నాయి. మన ప్రధాన యాజకుడు మనకు కనిపించకపోవచ్చును, గాని ఆయన మన దగ్గరే ఉన్నాడు. కనిపించే దాని మీద కాక మనల్ని మోసపుచ్చని ఆయన విశ్వాస్యత గురించిన నమ్మకం మీద ఆధారపడాలి. మనం ఆయన్ని చూడకపోయినా ఆయనతో మాట్లాడాలి. ఆయన సన్నిధి తెరలో ఉన్నట్లు ఉన్నప్పటికీ ఆయన మన ఎదుట ఉన్నట్టే నేరుగా మాట్లాడితే, నీడల్లో నిలబడి మనల్ని ఆయన కనిపెడుతున్నట్టుగానే ఆయన జవాబిస్తాడు. నువ్వు నీలాకాశం కింద నిలుచున్నప్పుడు దేవుడు నీకెంత దగ్గరగా ఉన్నాడో, నువ్వు సొరంగంలో వెళ్తున్నప్పుడు కూడా అంతే చేరువలో ఉన్నాడు. దారి తెలియకపోతేనేం, కష్టాలు కారు చీకట్లయితేనేం, నీడల్లో నాకు తోడు నీ కోమల పాదాల చప్పుడు. నీ జీవితంలో బాధలు కష్టాల మధ్యలో నుంచి నీ వెళ్తున్నప్పుడు నీ హృదయం ప్రేమిస్తున్న నీ ప్రభు నీకు దగ్గరగా ఉన్నాడని, నీ ప్రధాన యాజకుడు నీకు తోడుగా ఉన్నాడని హృదయపూర్వకంగా విశ్వసించి ఆయనతో ముందుకు కొనసాగే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.